నీకు బగ్గ మూడింది, మళ్ళీ ఏమో ఎక్కువ అయ్యేటట్టు ఉంది.
లైవ్కి రండి, లైవ్కి వచ్చి చాట్ చేయండి. హలో, welcome అండి.
వచ్చిందా?
Welcome to my YouTube channel. మెల్లగా చెప్పలేదు, మెల్లగా చెప్పలేదు. కొరికి మీట కొరికి.
నాకు ఇత్తులు వేసుకోవద్దుగా.
నేను వేస్తా, మంచిగా ఉంటుంది టేస్ట్.
అది తీసిన.
చింతకాయ అయితే చింతకాయ మక్కిందా? ఉడిదే ఏడ తెంపుకొచ్చినా? ఏడ ఏ చెట్టుకి? ఏ చెట్టుకి రా?
తెంపుకురాలే.
ఆ,
ఇగో ఇది ఇంటికాడ ఉంది.
ఆహా. ఉల్టా తిరిగినాయి మొత్తం కమ్మలు. ఉల్టా. లైవ్కి రండి, లైవ్కి వచ్చి చాట్ చేయండి. హలో.
అన్నీ. ఫోన్ వస్తుందా? అయ్యో, సారీ.
నవ్వులు పోయి నువ్వులు గదే దీన్నే అంటారు, నవ్వులు పోయి నువ్వులను.
అయ్యో.
రిత్వికా. హాయ్ తమ్ముడు, welcome నానా.
అత్తమ్మ పడుతుందా?
ఎందుకురా?
అత్తమ్మ వెళ్తుంది.
వెళ్తుందా? గీ క్లాత్ చూడు, చెల్ల టీ షర్ట్ తోటి దా. లైక్ ఇవ్వు తమ్ముడు, ఎక్కడ నుండి చూస్తున్నావు? లక్కీ తమ్ముడు, ఎడ్విన్.
తిన్నావా మేడం? తిన్న తమ్ముడు, తిన్నా. లైక్ ఇవ్వు నాన్న ఒకటి.
ఒకసారి.
Kadapa madam. Okay okay okay. తిన్నారా మరి మీరు? మీరు తిన్నారా? ఇటు రారా, నేను చూస్తా. ఈ రారా, ఆమెను తీసుకురా.
సరే.
ఎక్కువసేపు ఆడొద్దు గదే, నవ్వులు పోయి నువ్వులైతే అంటే గిదే అర్థం. Like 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 ఇవ్వు తమ్ముడు.
ఒకసారి.
లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండదు, కామెంట్ పెట్టండి. ఏంది అది ఉట్టి గిన్నె పట్టుకొని తిరుగుతున్నావు?
Mummy.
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 ఓ ఏంది మమ్మీ?
Call.
ఏం కోయి? కాకరకాయ తింటావా కోయి?
Call. Call. Mummy. Call.
Like screen మీద డబల్ టచ్ చేస్తే లైక్ వస్తుంది తమ్ముడు. లైక్ ఇవ్వవా? Like like. చెప్పాది మేడం. అవునా? చెప్పండి మేడం. ఏం చెప్పాలి తమ్ముడు? లైక్ ఇవ్వమంటే ఇస్తలేవు. లైక్ ఇవ్వచ్చుగా. ఓ కాకరకాయ తింటున్నావా? చేతి లేదా? చేతి లేదా? ఛీ. తినకు నాన్న. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండొద్దు, కామెంట్ పెట్టండి. స్క్రీన్ మీద డబుల్ టాప్ ఇచ్చి లైక్ ఇవ్వరా? ఇచ్చాగా మేడం, నాకు చూపించట్లేదు తమ్ముడు. సరే.
6 మినిట్స్ అవుతుంది లైవ్కి వచ్చి. లైవ్కి రండి, లైవ్కి వచ్చి చాట్ చేయండి. హలో ఎడ్విన్ లక్కీ, నువ్వు సబ్స్క్రైబ్ చేసుకోవా? ఫస్ట్ టైం వచ్చిన లైవ్లోకి సబ్స్క్రైబ్ చేసుకో, ఓకేనా? చేసుకున్నావు ఇంతకీ? వినునా లైక్ నాది. ఓకే ఓకే, సబ్స్క్రైబ్ చేసుకో సరేనా? లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, కామెంట్ పెట్టండి, లైక్స్ ఇవ్వండి, లైక్ ఇవ్వని వాళ్ళు లైక్ ఇవ్వండి. చేసాగా మేడం. Okay okay okay. ఏ అటు ఇటు జరపకు. లైవ్కి ఎవరు వస్తలేరు కదా. లైవ్కి రండి, లైవ్కి వచ్చి చాట్ చేయండి. హలో, పక్కన ఎవరు? మా పాప తమ్ముడు, మా పాప పొట్టి అటు చూడు. ఇంకా కూరగాయలు కట్ చేస్తుంటే కాకరకాయ తింటుంది మా పాప. చేదే లేదేమో, తింటుంది మంచిగా పొట్టిది.
లైవ్కి రండి, లైవ్కి వచ్చి చాట్ చేయండి. షో కోడి నిలగొట్టుపో డాడీ. ఒకలా నేను తమ్ముడు అనుకుంటా. బాయ్. అర్థం కాలేదు నాన్న. ఒకలా నేను తమ్ముడు అనుకున్నా. ఇప్పుడు చూసినా మన తమ్ముడు అనుకున్నావా? లేదు లేదు, పాప గర్ల్. 10 మినిట్స్ అవుతుంది, ఎవరు వస్తలేరు మన లైవ్కి. తమ్ముడు నువ్వు లైక్ ఇస్తే కదా ఇంకొకరు వచ్చేది. నువ్వు లైకే ఇవ్వలేదు, ఇచ్చినా కదా అంటున్నావు. లైక్ ఇస్తే ఎంతసేపటి వరకు నాకు రాదా చెప్పు? నాకు వస్తుంది అప్పుడే. నువ్వు ఒక్క లైక్ ఇచ్చినావు అనుకో, వేరే పర్సన్ మన లైవ్కి వస్తారని వాళ్ళకి నోటిఫికేషన్ వెళ్తుంది అన్నట్టు. ఏం చేస్తుంటారు? ఏం లేదు, చిన్నపిల్లలు ఉన్నారు కదా నాకు.
ముక్కుటియు ముక్కుటియు
అట్లా.
ముక్కుటియు
ఏ ముక్కు తీగు, నువ్వు ఉన్న కాడ ఉండవా? ఏడుస్తుందా ఇంకా? ఇచ్చాక మేడం. లేదు తమ్ముడు, ఇస్తే వచ్చేది కదా, ఇంకా రాలేదు. చెప్పు. లైక్ ఇవ్వు ఇంకొక వాళ్ళకి. ఏంది అనుకుంటున్నావు?
యు యని.
ఏమనుకుంటున్నావు? చూడు మేడం. లేదు తమ్ముడు రాలేదు. అంటే నాకు చూపిస్తలేదు, మళ్ళీ చూపిస్తలేదు నాకు, అందుకనే లైక్ ఇవ్వమంటున్నా. ఏం చేస్తుంటావు తమ్ముడు నువ్వు? చదువుకుంటావా? లైవ్.
హాస్పిటల్లో జాబా? ఓకే ఓకే. చిన్న ఓకే ఓకే. ఏం జాబ్ చేస్తుంటారు హాస్పిటల్లో ఎడ్విన్ లక్కీ తమ్ముడు? ఆపరేషన్ థియేటర్లో. ఓకే ఓకే. లైవ్లో ఉన్న వాళ్ళు 2 మినిట్స్. ఓకే తమ్ముడు. లైవ్లో ఉన్న వాళ్ళ హైడ్లో ఉండకండి, కామెంట్ పెట్టండి. జగ్గులో కొన్ని వాటర్ తీసుకురా పరకి కడుగుతా. రేయ్ అక్కను పిలుస్తాలే, పేరు పెట్టి పిలుస్తున్నా. లైవ్లో ఉన్న వాళ్ళ హైడ్లో ఉండకండి, కామెంట్ పెట్టండి. నీకు కనిపిస్తుందా కళ్ళు?
ఏంది?
కనిపిస్తుందా? చీర పెట్టినా.
ఓ, నా పేరు ఇట్లా వాళ్ళకి చూసినావా?
మరి వలుకుతుంది.
అబ్బా, లైట్ ఫోకస్ ఎక్కువ కొడుతుంది.
బండి.
పని చేస్తా, వంట చేద్దాం. దోమలు చూడు.
అలా లైన్లో.
ఎవరు లేరు.
మన.